Welcome to Metro Udayam News. Warangal జిల్లా ఖానాపూర్ మేజర్ గ్రామ పంచాయతీలో పౌర సేవలు సక్రమంగా నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సవ్యంగా గ్రామ పాలన అందిస్తున్నామని పంచాయతీ కార్యదర్శి సట్ల సుప్రజ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిరంతరం పారిశుధ్యం, చెత్త సేకరణ, నర్సరీలో మొక్కలు పెంచుట, గతంలో నాటిన మొక్కలకు సిబ్బందిచే నీరు పట్టుట, ఈజీఎస్ పనుల నిర్వహణ, సకాలంలో గ్రామ పంచాయతీ ద్వారా పౌర సేవలు అందించుట పనులు చురుకుగా సాగిస్తున్నామని పంచాయతీ కార్యదర్శి తెలిపారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు సట్ల సుప్రజ, పంచాయతీ కార్యదర్శి, ఖానాపురం మండలం, ఖానాపురం, జిల్లా వరంగల్. మా గ్రామ పంచాయతీలో ప్రత్యేక అధికారుల తహసీల్దార్ గారు వారి ఆధ్వర్యంలో సర్పంచ్లు పదవీ విరమణ అయిపోయిన తర్వాత నుండి కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు చేపడుతున్నాం. దానిలో భాగంగా త్రాగునీరు, పారిశుద్ధ్యం కార్యక్రమాలలో ఏ అభ్యంతరాలు లేకుండా ఎప్పటికప్పుడు పనులను చేపిస్తున్నాము. మరియు వీధి దీపాల నిర్వహణలో కూడా ప్రతి నెలకొకసారి వీధి దీపాలను వేపిస్తున్నాము. నర్సరీ నిర్వహణలో ఈ సంవత్సరానికి పదకొండు వేల టార్గెట్ ఉండడం జరిగింది. ఆ ప జూన్ జూలైలో నర్సరీలోని మొక్కలను వారికి పంపిణీ చేయడానికి అందుబాటులో ఉంచుతున్నాము. గతంలో పెట్టిన మొక్కలను కూడా మేము ఇప్పుడు సంరక్షిస్తున్నాము. గ్రామంలో ఎలాంటి సమస్య లేకుండా ఈ ప్రత్యేక అధికారుల పాలనలో మా ఎంపీఓ గారు మరియు డిఎల్పిఓ గారు, డిపిఓ గారి ఆధ్వర్యంలో అన్ని పనులను చేపిస్తున్నాము. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ పారిశుద్ధ్య కార్మికులకు కార్మికులు మరియు మా గ్రామ పంచాయతీ సిబ్బంది గ్రామంలోని ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటూ వారి యొక్క అవసరాలకు తీరుస్తున్నాం. గ్రామంలో జనన మరణ ధృవీక ధృవీకరణ పత్రాలు మరియు మ్యారేజ్ సర్టిఫికేట్లు, పౌర సరఫరాకు సంబంధించిన సర్టిఫికేట్లను త్వరగా వారికి అందుబాటులో ఉండేలా చూస్తున్నాము.